హాయ్ ఫ్రెండ్స్, రెస్పాన్స్ షీట్లో డాట్లు వచ్చిన వారందరికీ మార్కులు ఖచ్చితంగా అయితే యాడ్ అవ్వాల్సిందే. ఓకే, సో ఇక్కడ చాలామంది అడుగుతున్నారు కదా, కొంతమంది నేను ముందున్న వీడియోలో ప్రసాద్, ఈ ప్రసాద్ గారికి సంబంధించి నూట అరవై క్వశ్చన్లు ఎస్జిటి అండి, పద్దెనిమిదో తారీఖు రాసిన వాళ్ళు. ఇంకా నాకు చాలామంది వచ్చినాయి రెస్పాన్స్ షీట్స్. సార్ నా దాంట్లో చూడండి సార్, మరీ దారుణం, నలభై క్వశ్చన్లు యాభై క్వశ్చన్లు ఇక్కడ డాట్స్ వచ్చేసింది సార్. ఏమండి ఇక్కడ నెగిటివ్ మార్కింగ్ లేదు. ఫస్ట్ ఫస్ట్ క్వశ్చన్ అందరూ ఇది తెలుసుకోవాలి, నెగిటివ్ మార్కింగ్ అన్నది లేదు. నెగిటివ్ మార్కింగ్ లేనప్పుడు ఏ వ్యక్తి అయినా కనీసం సబ్జెక్ట్ మీద అవగాహన ఉన్నా లేకపోయినా, సిలబస్ మీద అవగాహన ఉన్నా లేకపోయినా, ఆ రోజు రాసేటువంటి పరీక్ష మీద అవగాహన ఉన్నా లేకపోయినా, ఎగ్జామ్ హాల్లో కూర్చున్నటువంటి ప్రతి ఒక్కరూ నూట అరవై క్వశ్చన్లు అనేది వాళ్ళు అటెంప్ట్ చేస్తారు. అటెంప్ట్ చేయకుండా ఎవరూ ఉండరు. గ్రూప్ టూ నెగిటివ్ ఉన్నా కానీ, నెగిటివ్ ఉన్న నూట యాభై క్వశ్చన్లు కూడా చాలామంది వాళ్ళు బబ్లింగ్ చేశారు, అటెంప్ట్ చేసేసారు. అర్థమైందా? ఇక్కడ ఇంతలాగా మీకు చాలా క్లియర్గా ఓకే, మీకు ఈ వీడియోలో దయచేసి చూసేవాళ్ళు ప్రబుద్ధులు, కొంతమంది నన్ను అడిగినటువంటి ప్రబుద్ధులు, అర్థమైందా? ప్రబుద్ధుల గురించి చెప్తున్నా నేనేమో. వాళ్ళకి నూట అరవై క్వశ్చన్లో కేవలం పది క్వశ్చన్లు మాత్రమే ప్రసాద్ గారండి. మరి ఈయన ఈయన ఎన్ని సంవత్సరాల నుంచి ప్రిపేర్ అయ్యారు? ఏమన్నా ఆషామాషియా? ఎనిమిది సంవత్సరాలు పది సంవత్సరాల నుంచి ప్రిపేర్ అయినటువంటి అభ్యర్థుల బాధ ఎలా ఉంటుందో సో మిగిలినటువంటి వాళ్ళు అర్థం చేసుకోండి చాలు. సో ఇక్కడ వీళ్ళకి డాట్స్ వచ్చినాయి, అసలు డాట్స్ ఎలా ఉన్నాయి ఏంటి మాకు చూపించండి అని అడిగారు. నేను ఈ వీడియోలో అన్నీ చాలా క్లియర్ కట్గా కూడా నేను మీకు చూపిస్తున్నా. మీరు నమ్మితే నమ్మండి, లేకపోతే మీరు నమ్మకపోయినంత మాత్రాన వచ్చి జరిగేది ఏదీ లేదు. అర్థమైందా? సో అంటే ఇక్కడ క్వశ్చన్ నంబర్తో సహా నేను చూపిస్తున్నా ప్రతి ఒక్కరి అనండి. చూడండి, ఏది మీకు అక్కడ డాట్ అంటే ఎలా ఉంటుందో మీరు చూసారా? ఇప్పుడు డాట్స్ వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా మార్కులు కలపాలా లేదా, ఇది క్వశ్చన్. మార్కులు యాడ్ అవ్వాల్సిందే. కొంతమంది ఏం చెబుతున్నారంటే ఇది టెక్నికల్ ఎర్రర్ వచ్చింది సార్, టెక్నికల్ ఇష్యూ, వాళ్ళ మార్కులు ఖచ్చితంగా కలుస్తాయి సార్ అని అంటున్నారు. ఓకే, అంటే మేము విజయవాడ వెళ్ళి రెస్పాన్స్ షీట్స్ ఇచ్చి అక్కడ డిఎస్సి కన్వీనర్ గారికి కూడా ఇచ్చాము. సో అది వాళ్ళ దగ్గర నుంచి అయితే కనుక మాకు ఏ విధమైన కలుస్తాయా కలవని వారు ఏమీ చెప్పలేదు సార్ అని. జాగ్రత్తగా వినండి. ఏమండి, ఇప్పుడు మార్కులు కనుక వీళ్ళు పెట్టిన టెక్నికల్ ఎర్రర్ వచ్చింది కాబట్టి టెక్నికల్ ఎర్రర్ అంతా చూ ఫైనల్ అయిపోయిన తర్వాత మీకు మార్కులు అంటే మీరు పెట్టినటువంటి ఎగ్జామ్ అంతా వచ్చిందనుకోండి. చాలామంది ఏమంటారు తెలుసా, ఫస్ట్ చాలామంది నోటి నుండి వచ్చే ఒకే ఒక క్వశ్చన్, నేను పెట్టిన ఆప్షన్ ఇది కాదు, నా ఆప్షన్ వేరు, నేను పెట్టింది వేరే ఆప్షన్, ఈ ఆప్షన్ ఎందుకు వచ్చింది? అసలు టెక్నికల్గానే అక్కడ వీళ్ళు పెట్టిన చూస్ చేసిన ఆప్షన్స్ ఇందులో వీళ్ళకి డాట్స్ వచ్చినాయి కదా. మరి నెక్స్ట్ టైం ఒకవేళ టెక్నికల్ ఎర్రర్ అంతా క్లియర్ అయిపోయిన తర్వాత ఇస్తే వీళ్ళు ఏమంటారు, ఫస్ట్ మేము పెట్టిన ఆప్షన్ వేరు కానీ ఇది ఎందుకు వచ్చింది? ఇప్పటికే పలు అభ్యర్థులు అయితే కనుక ఇస్తుంది సమాచారం, పలు అభ్యర్థులు చెబుతుంది ఏంటి, మేము పెట్టింది ఒకటే కానీ ఇక్కడ చూపించేది ఒకటే, అంటే పరీక్ష రాసింది నేనా నువ్వా అని చాలామంది అభ్యర్థులు రకరకాలుగా క్వశ్చన్లు వేస్తున్నారు. మరి ప్రభుత్వం దీనికి ఏమని సమాధానం చెప్తారు? టీసీఎస్ వాళ్ళు అంటే ఎగ్జామ్ కండక్ట్ చేసింది ఎవరిది? టీసీఎస్ వారు. అర్థమైందండి? సో దీనికి టీసీఎస్ వారు దీనికి ఏ విధమైన సమాధానం చెప్తారు? అది ఫస్ట్. ఇక్కడ ఖచ్చితంగా వీళ్ళు ఒకటే, నేను క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో నా క్వశ్చన్స్ అయితే నేను అన్నీ కరెక్ట్గానే పెట్టాను, సో నాకు మార్కులు అయితే కనుక నాకు జాబ్ వస్తుంది. ఇప్పుడు ఈ డాట్స్ వచ్చిన ప్రతి ఒక్కరు ఏంటంటే నాకు జాబ్ వచ్చే క్యాండిడేట్లు మేమందరం, అందరూ పట్టు కూర్చుంటారు, ప్రతి ఒక్కరు కూర్చుంటారు. మీరు ఆలోచించండి, ఎవరేం వదిలిపెట్టే వాళ్ళు ఏం కాదు కదా. ఏడు ఎనిమిది సంవత్సరాల కష్టార్జితం అది. సో దయచేసి మిత్రులారా, ఇక్కడ మేము చెబుతుంటే కొంతమందికి పుండు మీద కారం చల్లినట్లుగా ఉంది. ఈ ఈ ఈ సమస్య నీకొస్తే అర్థమైందా? ఈ సమస్య నువ్వు రాసినప్పుడు నీకొస్తే తెలుస్తుంది బాధ. అక్కడ బాధపడుతుంది అభ్యర్థులు, ఎందుకని ఎంతమంది ఒక్కసారిగా వెళ్తున్నారు ప్రభుత్వం దగ్గరికి, ఎందుకు వెళ్తున్నారు? ఇప్పటికీ మీకు అర్థం కావట్లేదంటే మన యొక్క జ్ఞానం ఏ పాటిది, మన యొక్క చదువు ఏ పాటిది, చదువుకి విలువ అనేది ఉంటుందండి. అర్థమైందా? నిన్ను చక్కగా మంచిగా తీర్చిదిద్దుద్ది. చాలామందికి అర్థం కావట్లే. మేమేదో చెబుతుంటే కింద మా మీద బ్యాడ్ కామెంట్లు ముందు నుంచి చెబుతున్నాం. ముందు నుంచి మీరు ఒక్కసారి దయచేసి మనస్ఫూర్తిగా మీరు ఆలోచించండి. ఈ రత్నం సార్ DSC మొదటి నుంచి కూడా ఒకే మాట మీద ఉన్నాం. ఓకే పెడితే ఎక్కడా కూడా ఏ విధమైనటువంటి ఇబ్బందులు రాకుండా, సో ఎలాంటి సమస్యలు రాకుండా అభ్యర్థులకి చక్కగా జరగాలని మనం ముందు నుంచి కోరుకున్నాం. ఇప్పుడు మీరు చూడండి, కష్టపడి చదువుకున్న అభ్యర్థులందరికీ, అంతేనా, కష్టపడి చదివినటువంటి అభ్యర్థులందరికీ ఇప్పుడు ఏ రకమైనటువంటి ప్రాబ్లమ్స్ వచ్చాయి. అయితే నిజంగానే ఒకే జిల్లా ఒకే పేపర్ పెట్టడం ద్వారా చాలామంది సమస్యలు ఉండే కాదు. ఒకవేళ ఒకే జిల్లా ఒకే పేపర్ పెడితే ఏ జిల్లాలో అయితే కనుక సమస్య ఉందో ఆ జిల్లా మాత్రమే రెక్టిఫై అయ్యేది. అక్కడ దానికి సొల్యూషన్స్ కానీ లేదంటే ఆ జిల్లాకి మాత్రమే పెట్టేవారు. ఇప్పుడు ఇక్కడ కొంతమంది అభ్యర్థులు రావడంతో కొంతమందికి కలుపుతున్నారు. అంటే వచ్చినటువంటి వాళ్ళకి ఖచ్చితంగా కలుపుతారు, కలపలేదనుకో సో వీళ్ళు ఖచ్చితంగా ఎక్కడికి వెళ్తారు, కోర్టుకి వెళ్ళి కూర్చుంటారు. ఎందుకంటే ఉంది కాబట్టి.
ఎందుకంటే ఆయుధాలు ఉన్నాయి కదా, చేతుల ఆయుధాలు అనేవి ఉన్నాయి. అంటే రెస్పాన్స్ షీట్స్ అనేది ఒక ఆయుధం. రెండు, ఒకవేళ కలిపి అందరికీ కలిపారనుకోండి, ఇప్పుడు ఏమంటారంటే ఇదిగో మా ర్యాంకులు తారుమారు అయిపోయినాయి, వాళ్ళందరూ కలిపారు, చాలామంది మళ్ళీ మేము పెట్టిన ఆప్షన్స్ కూడా ఇది కాదని అంటారు. అంటారా లేదా? అదే మీరు దయచేసి ఆలోచించండి. మరి దీనికి ముందు నుంచి చాలా సమస్యలతో మరి మంత్రి గారేమో సమస్య న్యాయ సమస్యలు రాకుండా న్యాయ సమస్యలు రాకుండా జాగ్రత్తగా ముందుకు వెళ్ళండి. ఒక నెలలో ఒక నెలలో ఖచ్చితంగా మేమైతే కనుక మీకు అపాయింట్మెంట్లు ఇవన్నీ సిద్ధం చేస్తున్నా ఉన్నారు. మరి ఇన్ని సమస్యలు ఉన్నాయి కదా, ప్రధానంగా ఎస్ఏపిఈ వారు ఫిజికల్ ఎడ్యుకేషన్, ఇప్పుడు మీరు ఆలోచించండి. అయితే చాలామంది అభ్యర్థులు ప్రస్తుతం వచ్చేది ఏంటంటే ఇలా జరిగింది అంటే రకరకాల చోట్ల అంటే ఆయా చోట్ల గ్రూప్ డిస్కషన్ లాంటివి జరిగాయి జరిగాయి దీనికి సంబంధించి ఎవరు కారకులు? రెండు, గ్రూప్ డిస్కషన్ జరిగి ఆ రూముల్లో ఇన్విజిలేటర్ల యొక్క పరిస్థితి ఏంటి, అసలు ఇన్విజిలేటర్లో ఏ వయసు వారిని వేశారు, సో అసలు వాళ్ళ క్వాలిఫికేషన్ ఏంటి, కనీసం చెప్పిందా వాళ్ళు ఎందుకు పట్టించుకోలేదు, ఇవన్నీ కూడా ఎలా ఉంటాయంటే ఆరోపణలు వస్తున్నాయి. ఆరోపణలు వస్తున్నప్పుడు వాటిని ఖచ్చితంగా వచ్చే ఆరోపణలు ఉన్నాయనుకోండి, వాటిని ఏం చేయాలా? ఓకే, ఇక్కడ ఉన్నాయి సీసీ ఫుటేజీలే ఆధారం అవుతాయి. అదే సీసీ ఫుటేజ్. ఇప్పుడు సెల్ ఫోన్లు అన్నీ ఎవరో తీసుకెళ్తానికి లేదు కదా, సెల్ ఫోన్లు తీసుకెళ్ళరు కాబట్టి సీసీ ఫుటేజీలే ఫైనల్. ఆయా ఎగ్జామినేషన్ సెంటర్స్ ఏమున్నాయంటే సీసీ ఫుటేజీలు ఉంటాయి. సో ఇప్పుడు చూడండి, డాట్స్ వచ్చిన వాళ్ళ పరిస్థితి, ఎగ్జామ్లో ఆప్షన్స్ చేంజ్ అయిన వాళ్ళ పరిస్థితి, ఇవన్నీ చాలా కనబడుతున్నాయండి.